Mangalagiri Shri Lakshmi Narasimha స్వామివారి దిగువ సన్నిధిలో రేపు సాయంత్రం నుంచి మూడు రోజుల పాటు స్వామివారి పవిత్రోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ఉత్సవాలు ఎంతో కీలకమైన చెప్పవచ్చును.
క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి దిగువ సన్నిధిలో రేపటి నుంచి రేపు సాయంత్రం మంగళవారం సాయంత్రం నుంచి అంకురారోపణ కార్యక్రమంతో స్వామివారికి పవిత్రోత్సవ కార్యక్రమం మొదలవుతుంది. త్రయాణిక దీక్షతో వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి ఈ పట్టుదారాలతో తయారు చేసినటువంటి శ్రీరంగం నుంచి తెచ్చినటువంటి ఆ యొక్క పట్టుదారాలని ఒక దండలాగా తయారు చేసి అది స్వామికి సమర్పిస్తారు అలంకారం. స్వామివారు గ్రామోత్సవాల్లో కానీ అదేవిధంగా ఈ కొన్ని మనం అనేక కారణాల వల్ల కొన్ని ఏదైనా మనం తెలిసి తెలియని తప్పులు కానీ ఏదైనా ఉన్నట్లయితే వాటన్నిటి నుండి కూడా స్వామివారిని మనం వేడుకుంటూ ఆయనకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, మనకి స్వామి వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా స్వామిని మళ్ళీ గ్రామోత్సవాల్లో అనేక మంది వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అటు చూడనటువంటి వాళ్ళు కూడా చూసే టైంలో స్వామికి కొద్దిగా అపవిత్రత అనేది కొద్ది కొంత ఏర్పడుతూ ఉంటుంది. జన్మలో చేసిన పోయిన జన్మలో చేసిన తెలిసి తెలియని పాపకృత్యాల వల్ల ఇబ్బంది పడుతున్నట్లు వాటి నుండి కూడా మనల్ని విముక్తి చెందించి మనల్ని కూడా మన ఆత్మ అంతా కూడా పవిత్రంగా ఉండే విధంగా స్వామివారు మనకి అనుగ్రహిస్తారు. కాబట్టి దీన్ని పవిత్రోత్సవంగా చెప్పవచ్చు.